మా శిష్యులు, మా ఫాలోవర్స్, అదేవిధంగా మా పార్టీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా ఈరోజు బయటకు వస్తే చంపేస్తామనే పద్ధతిలో హెచ్చరికలు చేస్తూ, ఎక్కడైనా పండగ పూట కొత్త సంవత్సరం సందర్భంగా ఫ్లెక్సీలు కట్టినా కానీ వాళ్ళు చింపివేయడము, దాడులు చేయడము, భయభ్రాంతులకు గురి చేయడము, నేరుగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ల ద్వారా హెచ్చరికలు చేయడం అంటే ఈరోజు వీళ్ళ దాహం ఒక హత్యతో తీరేటట్టుగా కనిపిస్తలేదు. మొత్తంగా హత్యా రాజకీయాలకు తెరలేపింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూనే మా నాయకుడు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వచ్చినటువంటి సందర్భంలో చాలా పద్ధతిగా గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు స్థానిక శాసనసభ్యులుగా ఉంటూ, ఈ జిల్లాకు మహబూబ్ నగర్ జిల్లాలో మంత్రిగా ఉంటూ వీటిపైన దృష్టి సారించాలి, వాటిని నియంత్రించాలనే మాట మాట్లాడినారు తప్ప అసభ్యకరంగా కానీ లేదంటే పూర్తిగా ఈ నెపాన్ని మీ పైన నెట్టాలనే ఆలోచనతో కానీ ఎక్కడ మాట్లాడలేదు. ఈ కుట్ర వెనక ఉండేటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షించాలి, అవసరమైతే విచారణకు ఆదేశం ఇవ్వాలి ప్రభుత్వం. ఈ కుట్ర వెనుక ఎవరున్నా కానీ వాళ్ళను చట్టపరంగా శిక్షించాలనే మాట మాట్లాడిందే తప్ప ఏదో మేము ప్రభుత్వంలో లేము కదా అని అసహనంతో మాట్లాడినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడిగా, ప్రజానాయకుడిగా అక్కడ జరిగినటువంటి సంఘటనకు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నటువంటి సందర్భంలో కన్నీరు పెట్టి ఏం చేయలేము, వీళ్ళ ఆలోచనలు ఈ దుర్మార్గాలు ఈ రకంగా ఉన్నప్పుడు మనము కొంత సమన్వయంతో ఉందాం, వాళ్ళను ఓదారుస్తూ కేటీఆర్ గారు అన్న మాట తప్పకుండా కుటుంబానికి, మీ కుటుంబానికి అండగా ఉంటుంది చెల్లమ్మ, నీకు ఉద్యోగం పెట్టిస్తాం, అవసరం అనుకుంటే అవుట్సోర్సింగ్లోనో లేదంటే ఏదైనా ప్రైవేట్ సంస్థలోనో మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం, అవసరమైతే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తాం. ఒక సైనికుడి భార్య ఒంటరిగా ఉండడానికి కష్టమవుతుందనే ఉద్దేశంతో ఒక అపీల్ చేయడం జరిగింది తప్ప మీ పైన వచ్చి నెపాన్ని నెట్టేటువంటి ప్రయత్నం చేయలేదు. కానీ మీరు ఎక్కడెక్కడో జరిగినటువంటి సంఘటనలకు బీఆర్ఎస్ పార్టీకి కేటీఆర్ గారికి సంబంధం ఉంది అనే విధంగా అనవసరమైనటువంటి ఆరోపణలు మీరు చేసిండ్రు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేటువంటి మాట కాదు. మేము అధికారంలో ఉన్నప్పుడు మీరు కూడా అధికారంలోనే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో దాదాపుగా ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో మీరు పనిచేయడం జరిగింది మంత్రిగా, గతంలో కూడా మంత్రిగా పనిచేసిండ్రు. కానీ ఎప్పుడు గుర్తు రానటువంటి అంశాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నంత మాత్రాన చరిత్రను వక్రీకరించేటువంటి పద్ధతిలో మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఇది నిజంగా శోచనీయం, బాధాకరం. ఈ మాటలు ఏవైతే, ఈ ఆరోపణలు ఏవైతే మీరు అసహనంతో మాట్లాడుతూ ఉన్నారో దీన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. లేదు మా మాజీ శాసనసభ్యులు కొల్లాపూర్ కోరినట్టుగా మీరు దీనిపైన ఈ హత్య వెనుక కుట్రదారులు మీ శిష్యులే, మీ ఫాలోవర్సే అని డైరెక్ట్గానే వారు ఆరోపణ చేస్తూ ఉన్నారు. కాబట్టి నిజంగా మీరు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళే అయితే, ఒక బాధ్యత కలిగినటువంటి మంత్రిగానే మీరు కనుక మీరు భావించినట్టయితే వెంటనే వారిపైన ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వండి, జిల్లా ఎస్పీ గారికి చెప్పండి, అవసరమైతే డీజీపీ గారికి స్వేచ్ఛనివ్వండి. పూర్తిగా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పోలీస్ తమ విచారణను చేపట్టే విధంగా మీరు వారికి అవకాశం ఇవ్వాలి తప్ప హత్యలను కూడా కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రజలు సందర్భం వచ్చినప్పుడు మిమ్మల్ని, మీ పార్టీని రాజకీయంగా ఏ రకంగా మీకు బుద్ధి చెప్పాలో చెప్తారని సందర్భంగా జూపల్లి కృష్ణారావు గారికి, మంత్రి గారికి తెలియజేస్తూ, దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులను కూడా ఆపాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిన్నటికి నిన్న నేను నా నియోజకవర్గానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఎక్కడ దేవుడికి సంబంధించినటువంటి ఒక ప్రభ ఊరేగింపు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు తన గూండాలతోన మేము మా ఫాలోవర్స్ ఆ సందర్భంలో పాల్గొనడానికి వెళ్ళినప్పుడు కావాలని ఆటంకపరిచేటువంటి ప్రయత్నం, కళ్యాణానికి కూడా రావడానికి వీలు లేదు దేవుడి కళ్యాణానికని రాత్రంతా ఊరేగింపు చేసి వాళ్ళను తాగిపించి దాడులకు పురిగొల్పుతున్నటువంటి సమాచారం ప్రభుత్వంలో మేము లేకపోవచ్చు, పూర్తి స్థాయి ఇంటెలిజెన్స్ మాకు లేకపోవచ్చు, కానీ మీ వర్గపోరు వల్ల మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు అనవసరంగా కళ్యాణానికి వెళ్ళడం ఎందుకు, ఈ దాడులకు మళ్ళీ మమ్మల్ని బాధ్యులను చేసే విధంగా మీరేదైతే డబ్బలో రాళ్ళేసి ఊపినట్టుగా ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మా పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈ దాడులకు వీటన్నిటికి కూడా కారణం మేమే అని మీరు ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నంతో పాటుగా ప్రజలకు అసాధ్యమైనటువంటి హామీలనిచ్చి ఈరోజు నెరవేర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని, మీ పాలనను ఈ కుట్రల వైపు, మర్డర్ల వైపు, దాడుల వైపు మళ్లించి ప్రజలను దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. మాకు ఇచ్చినటువంటి, రైతులకు ఇచ్చినటువంటి, లేదంటే కౌలు రైతులకు ఇచ్చినటువంటి హామీల విషయంలో కానీ, రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ విషయంలో కానీ, లేదంటే రెండు లక్షల రుణమాఫీ తొమ్మిది తారీఖు నాడే డిసెంబర్ తొమ్మిదికే సంతకం పెడతా, మొత్తం ఎవరైతే రుణమాఫీ పొందినరో మళ్ళీ రెండు లక్షల రుణం తీసుకోండి, వెంటనే మాఫీ చేస్తామని మాట్లాడినటువంటి మీరు దాదాపుగా రెండు నెలలు కావస్తా ఉన్నా ఇప్పటి వరకు పాలన పైన దృష్టి కేంద్రీకరించకుండా మీరు హత్యా రాజకీయాలకు తెరలేపినరు. దీన్ని సమాజం గమనిస్తుంది అని సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఒరగబెడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా సమాధానాలను చెప్పుకోలేనటువంటి స్థితిలో ఎదురు దాడులకు, నిరాధారమైనటువంటి ఆరోపణలకు మీరు శ్రీకారం చుడుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా ప్రజల లోపల విస్తృతమైన చర్చ జరుగుతూ ఉంది. అసాధ్యమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం హామీలను నెరవేర్చలేనటువంటి స్థితిలో లేనిపోని చర్చ. అంతెందుకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన ప్రసంగంలో, ప్రెస్ మీట్లో ఏదో సందర్భంలో వారు మాట్లాడింది, మేమేదో లంకె బిందెలు ఉంటాయని వస్తే ఖాళీ గిన్నెలు కనిపిస్తున్నాయని రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విషయ విధంగా మీరు మాట్లాడుతూ మొత్తంగా మీ అసమర్థతను, మీ చేతగానితనాన్ని బయటపెడుతూ వస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా సందర్భం ఏదైనా నిజంగా ప్రజాస్వామ్యబద్ధ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా కీలకంగా ఉంటుంది. సందర్భం వచ్చినప్పుడు ఓటు ద్వారానే బుద్ధి చెప్పడానికి ప్రజలు, ఓటర్ మహాశయులు సిద్ధంగా ఉంటారని సందర్భంగా తెలియజేస్తూనే, దయచేసి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు ఈ హత్య వెనుక ఉన్నటువంటి కుట్రదారులు, హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను శిక్షించే విధంగా ప్రణాళిక చేపట్టాలి తప్ప వెనకేసుకొని కుట్ర రాజకీయాలకు, హత్యా రాజకీయాలకు తెరలేపడం కరెక్ట్ కాదు అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.